ఇక సీఎం చంద్రబాబు పలు శుభ కార్యక్రమాల్లో పాల్గొని సందడి చేశారు. పరిపాలనా బాధ్యతలతో బిజీగా ఉన్నప్పటికీ ఆయన ప్రముఖుల ఇళ్లలో జరిగిన వేడుకలకు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. కృష్ణా జిల్లా కంకిపాడులో జరిగిన Chukkapalli Mohan Rao కుమారుడి వివాహ మహోత్సవానికి సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన వధూవరులు సాయి సూర్య, అమర చరితలను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బీజేపీ నేత Paturi Nagabhushanam కుమారుడి ప్రీ వెడ్డింగ్ వేడుకలో కూడా సీఎం పాల్గొన్నారు. కాబోయే దంపతులు సాయికృష్ణ, విరజలతో మాట్లాడి వారికి ఆశీస్సులు అందించారు.